హాయ్ ఫ్రెండ్స్, మీలో ఒకరు కామెంట్ చేసినారు కదా ఫ్రెండ్స్, saibaba టెంపుల్కి వెళ్ళి Full video తీయండి అని. అందుకని ఇప్పుడు బయలుదేరుతున్నాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, రోడ్డు మీద నుంచి ఎంత క్లియర్గా కనిపిస్తున్నారో, ఎంత హైట్లో ఉన్నారో saibaba. వచ్చేసింది ఫ్రెండ్స్ టెంపుల్ అయితే. లోపలికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్ ఎంత హైట్లో ఉన్నారో saibaba. రండి ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదే ఎంట్రీ. ఎండలో వీడియో క్లారిటీగా రాదనేసి మేము పొద్దున్నే వచ్చేసినాం ఫ్రెండ్స్ ఇక్కడికి. ఇంకా ఎక్కువ మంది అయితే రాలేదు ఇక్కడికి. ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్ నేనైతే ఇక్కడికి లోపలికి రావడం. నాకు అసలు అయితే టెన్షన్గా ఉండేది, లోపలికి రానిస్తారా లేదా అనేసి. మేము ముస్లిమ్స్, వాళ్ళు ఏమైనా అంటారేమో అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ ఎవ్వరు ఏమనలేదు. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఎవరైతే ఏమనలేదు, మేము వీడియో తీస్తుంటే కూడా ఎవరు ఏమనలేదు. నా కోసం ఆగకుండా చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ ఎలా వెళ్ళిపోతున్నాడు. నువ్వు వీడియో తీస్తూ నిదానంగా రా, నేను వెళ్తున్నా అని చెప్పేసి వెళ్ళిపోతున్నా చూడండి. చూడండి ఫ్రెండ్స్, చాలా హైట్లో ఉన్నారు saibaba అయితే. ఇక్కడ వాళ్ళు వచ్చేసి 100 అడుగులు అని అంటున్నారు. అది ఎంత నిజమైతే తెలియదు. చూస్తుంటే మాత్రం 100 అడుగులాగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మీరు వచ్చి చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్ ఇక్కడ అస్సలు. మీలో ఎవరైనా ఇక్కడికి రావాలని అనుకుంటే చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, నేను మీకు అడ్రస్ చెప్తాను ఎక్కడ ఉందో అవన్నీ. పొద్దున్నే వచ్చేసినాం ఫ్రెండ్స్ ఇక్కడికి, అందుకని ఎక్కువ మంది అయితే లేరు. చూసినారా ఫ్రెండ్స్ ఎంత హైట్లో ఉన్నారో saibaba. అసలు ఎలా తయారు చేశారు కూడా అర్థం కావడం లేదు ఫ్రెండ్స్, అంత హైట్లో ఉన్నారు అసలు. ఇంతకి బాగానే చేసినారు, ఎవరు చేసినారో గ్రేట్. ఇంత కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. వచ్చే శనివారం మా పాప బర్త్డే ఉంది ఫ్రెండ్, ఆ వీడియో కూడా తొందరలోనే అప్లోడ్ చేస్తాను. ఇంకా వేరే ప్లేస్ ఏమైనా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి మేము వీడియో తీసి చూపిస్తాం అవి కూడా. దూరంగా అయితే చెప్పకండి ఫ్రెండ్స్, నంద్యాల డిస్టిక్లోనే చెప్పండి, మాకు అంత బడ్జెట్ లేదు. నంద్యాల డిస్టిక్ వీడియో తీస్తాము, దూరం అయితే వెళ్ళలేము ఫ్రెండ్స్, నంద్యాల డిస్టిక్లోనే చెప్పండి.